హలో అండి అందరికీ, ఈరోజు వీడియోలో బెండకాయ పులుసు ఎలా చేయాలో చూద్దామా? ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఒక ఎండుమిర్చి వేసుకొని పోపు బాగా ఫ్రై చేసుకోవాలి. 6-7 బెండకాయలు, ఒక పెద్ద సైజు ఆనియన్, 4-5 మిర్చి, ఒక ఆలు అన్నీ ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. పోపు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. బెండకాయ పులుసు కోసం బెండకాయలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకొని అంతా బాగా కలిపి మూత పెట్టి చిన్న మంట మీద 5 నిమిషాలు మగ్గనివ్వాలి. వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు టమోటాని వేసుకొని ఒక 2 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. టమోటా మగ్గేలోపు ఒక బౌల్లో 200 గ్రామ్స్ గట్టి పెరుగు వేసుకోవాలి. పెరుగులోనే 2 స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకున్నాక పెరుగు శనగపిండి రెండు ఇలా బాగా కలుపుకోవాలి. శనగపిండి పెరుగు ఇలా బాగా కలుపుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. టమోటా ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, పచ్చిమిర్చి సాల్ట్ వేసి మిక్సీ చేసి పెట్టుకున్న ఒక 2 స్పూన్స్ పచ్చిమిర్చి పేస్ట్, 1 స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకొని కలిపి 2 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. పచ్చిమిర్చి పేస్ట్ బాగా మగ్గిన తర్వాత పెరుగు శనగపిండి కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని తగినన్ని వాటర్ పోసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని చిన్న మంట మీద 5-6 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. సాంబార్లాగా ఇలా కొద్దిగా వాటరీగా చేసుకుంటేనే ఇది బాగుంటుంది. మళ్ళీ ఉడికే వరకు దగ్గర అవుతుంది. ఇలా ఒక 5-6 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకుంటే రెడీ. బెండకాయ పులుసు రోటీ, రైస్, చపాతీ కాంబినేషన్తో సూపర్ ఉంటుంది. ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.